ఇక పెసరపప్పు అన్నం. బండికి అయితే రెండు వేలు మూడు వేలు ఖర్చు వచ్చింది ఈ వారం. కరెంట్ పోయింది. మంచిగా ఉంది. మాకు కంకులు ఉన్నాయి, అసంటి చేస్తారు.
ఇది మనకు లెటర్ వస్తుందిరా ఊరిని ఊరి ఫోన్ చూడరాప.
దోశ, అన్నం, పప్పు. ఇప్పుడు మళ్ళీ తింటున్నా, అట్లా అవుతుంది. పడుతున్నాడు. ఏమన్నా ఏమన్నా శుక్రవారం మార్కెట్ చూడండి ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. కొత్త వ్లాగ్. ఇప్పుడు డేట్ వచ్చి ఇరవై ఒకటి ఇరవై ఒకటి. పొద్దుగాలైతే షూట్ చేస్తున్నా, ఎనిమిదిన్నర అవుతున్నది వీడియో. ఇంకా చెప్పాలంటే మీరు రెండు వందల మంది చూసి రెండు వందల యాభై మంది చూసిర్రు వీడియో. చాలా చాలా thanks అబ్బా మీ అందరికీ, చూసిన వాళ్ళందరికీ. మీ రెండు వందల మందే ఇరవై వేల మంది రావాలని నా మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నా. వార్ మూడు రోజులది ఒకటే రోజు పెడుతున్నా అబ్బా, ఏమనుకోకండి. నాకు వీడియో ఎడిటింగ్ రాక కాదు, ఇబ్బంది అవుతుంది, అందుకోసమని. ఇంకేం చేద్దాం, తిందాం. టైం అయితే తొమ్మిది అవుతుంది, తింటున్నా. ఇక పెసరపప్పు అన్నం తీసుకొస్తున్నది. ఒక గేటి కూడా టిఫిన్ చేస్తున్నా పూరి అన్న తింటా, ఒక పూరి తింటే బాగుంటుంది. అంటే భాష అయితే ఎందుకున్నదంటే మామిడికాయలు నరికింటిని భాషతో. మనం ఊరిలో అయితే ఒక్కనే కార్పెంటర్, అందరు ఉన్నారు కానీ నేను ఎవరు చేయరు, నేనే చేస్తా. బండి చూడండి గ్యాస్ మొత్తం బండికి అయితే రెండు వేలు మూడు వేలు ఖర్చు వచ్చింది ఈ వారం. అన్న ఒక చాయ్ ఇస్తే లేకపోతే అన్న భూషణ్ ఇస్తే
ఒకటా చాయ్?
బూస్ట్ నాకు చాయ్ వద్దు ఈరోజు.
చాయ్ తాగాల పొద్దుగాల.
చాయ్ తాగితే అంత ఈ అదొకటి అక్కడ అక్కడ కూర్చుంటే ఏం కాక వస్తలేదు, అంత మంచిగా ఉంది, అంత మంచిగా ఉన్నది షేట్.
చెప్పు ఏమైతుంది? ప్రాణంకి ఏమైతుంది చెప్పు.
వేడి వేడి బూస్ట్ జల్లిందే బేట. చౌరస్తా మీద అయితే ఎవ్వరు లేరు, చౌరస్తా మీద అయితే ఎవ్వరు లేరు. అయితే ఇప్పుడు గిరాకీ కూడా ఏం లేనట్టున్నవి. జనం అంతా ఇప్పుడు చేనుల దిక్కే ఉంటారు ఇక. నైట్ అంతా ఫుల్ వర్షం పడ్డది. మంచిగా బిట్ట ఎక్కించుకొని పెట్టుకున్నాగానే కరెంటు పోయింది. ఇంటైనా మంచిగా ఏమని
రెండు రెండు వేలు దెంగ మన పదిహేను వందలు
ఇరవై ఐదు వందలు మొత్తమా?
వన్ పెడుతున్నాను.
డిన్నర్ మంచిగా అయిందా?
ఒక్క రూపాయి రాలే నాకైతే, ఒక్క రూపాయి రాలే.
డిన్నర్ మంచిగా అయిందా?
డిన్నర్ బాగా అవుతుంది.
బాయ్
కానీ పెద్ద స్టేజ్ ఉండొచ్చు, మంచిగా ఉండేవాళ్ళు ఉన్నారు, పెద్ద ఫంక్షన్ హాల్.
ఫంక్షన్.
నేను మంచి బిట్టు నూరుకొని అన్నీ వేసుకుని కానీ కరెంట్ పోయింది, కరెంట్ పోయింది గాయస్. పదకొండు అవుతున్నది, నిండు పదకొండు అవుతుంది అమ్మ, పదకొండున్నర టైము. వర్షం కూడా కొడతలేదు అన్న, ఈ వర్షం కావాలి.
ఎంత అయింది టైము?
పదకొండు అవుతుంది, పదకొండా పన్నెండున్నర అవుతుంది, టైం కూడా తెలుస్తలేదు నాకు ఒక్కోసారి. నేను చూడలేదన్న. ఇంకేమైంది కానీ మోపు ఉంటుంది ఇప్పటి నుంచి ఇక. జర ఏమైంది?
మటన్ అండి అని చెప్తున్నా.
ఏ వద్దా, ఇక్కడ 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 ఇక్కడికి దేకు దేకు మంచిగుంది. ప్లాన్ తేజ్ బాగా చేయలేదు కానీ. బంజే బంజే ఒకటి అవుతున్నది, తినే టైం అయింది ఫ్రెండ్స్. తింటున్నాం అయ్యో. నేనైతే కిటికీ నింపేస్తా. ఎట్లా కోస్తున్నాడు, కోసుడే కోసుడు నీ అమ్మ. కొయ్ కొయ్ కొయ్. ఈ బర్రె చూసారు కదా, వీటికి మేత వేయడానికి మక్క కంకు మక్క కంకులు ఉన్నాయి. మక్క కంకులు అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతున్నాయి మక్క కంకులు ఉన్నాయి. అసలు చేస్తారు చూడు, తీసుకోవచ్చు, తీసుకుని అయితే తీసుకోవచ్చు, అయితే దిక్కులు తిడతారు. చూడండి మత ఉన్న సర్పంచులు, మత మత ఉన్న సర్పంచులు, మత ఉన్న వార్డ్ నెం వార్డ్ మెంబర్స్ చాలా నీట్గా చేపిస్తారు పని. చూసారు కదా ఎట్లా చేస్తారు నీట్గా ఎప్పుడైనా సరే పని. ఎగ్ ఎగ్ కర్రీ చేస్తున్నా సింపుల్గా, ఎగ్ కర్రీ, జొన్న రొట్టె, ఎగ్ ఫ్రై, Thums Up. వీటికి మొత్తం దొడ్లు ఓల్స్ కొట్టేయాలి. ఓల్స్ కొట్టేసి సదరేసుకోవాలి. సదరేసుకున్నాం అనుకో అయిపోయింది మన పని. టైం అయితే నాలుగున్నర అవుతున్నది. ఇక పాలన చాలా తాగాలి, గుద్దలు దమ్మ అవుతుంది పని. హనుమంతు బాగున్నావు? హనుమంతు చాయ్ అన్న బూస్ట్ అన్న తాగాలి, తాగిన దాకా నాకు మనసు పెట్టదు అన్న. అయిందా పార్సల్? పాలు పాలు చాయ్ కాదు, పంప మునిగిపోతాయి ఈడ. వాతావరణం అయితే చల్లగా ఉన్నది, వర్షం వచ్చేటట్లున్నది. ఎటు చూసినా సరే అక్కడైతే సన్నం పడుతుంది వర్షం. కొట్టేయడం మన పని ఏమన్నా మనం చేసేసుకోవాలి. అలా బాగా తీస్తాడు, అన్ని ఇస్తాడు, మనకి ఏది ఉండదు.
ఇది మనకు లెక్క వస్తుందిరా ఊరిని ఏమో ఊరి ఫోన్ చూడరా.
మంచిగా వస్తాను ఉన్న కాడికి. శనికాయ వచ్చిన శనికాయని పోదామనుకున్నా, ఫుల్ వర్షం వస్తున్నది, అందుకోసమని రిటర్న్ వస్తున్నా. ఇట్లా అయితే ఒక్కోసారి ఎట్లా ఉంటుంది అంటే జంపు జంపుతుంది అనుకో తడిచిపోతా నేను. ఇక సన్నంగా వస్తున్న వర్షం అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఎంతగానో వర్షం వచ్చినట్లు అనిపించింది ఇప్పుడైతే. ఏ బండి దీనిలో పెట్టినా, దీనిలో పెట్టిన బండి తడిచిపోతుందని. వర్షం రాలేదు, నా బొంగు రాలేదు. ఇక ఏం చేస్తాం ఇట్లా. ఎంట కుక్కలు ఎట్లా చూస్తున్నాయి. హాయ్ నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడైతే వ్లాగు అప్లోడ్ చేసిన, పబ్లిక్ చేసిన. ఇప్పుడు ఈరోజు ఏ వ్లాగ్ చేసినానో తమ్ముడు ఇక్కడ పెట్టేస్తున్నా. ఈ ఈ వ్లాగ్ అయితే చేసిన, మీరు మస్తు సపోర్ట్ చేస్తారు, thank you so much. ఇక మనకి ఇంకేమున్నది, రెండు వందల మంది ఇరవై వేల మంది దాకా చూడాలని కోరుతున్నా. ఎప్పుడవుతుందో నా కోరిక ఏమో, మూడు ఓపికతో పెడుతున్నాం. అయితే గేటికి పోదాం, గేటికి పోయి చాయ్ అన్న టిఫిన్ అన్న చేసినాం అనుకో. ఫోన్ చూసుకుంటా మాట్లాడితే ఇట్లా మతి మరుపు అవుతుంది చూడు.
చెప్పులేమో వేరే వేసుకున్నా, పని కాడ ఉన్నటి అట్లా అవుతుంది. ఒక్కోసారి మతి మార్పు. ఇట్లా ఉండాలి నీట్, ఇట్లా ఉండాలి నీట్గా. చూసారా, ఎట్లా ఉంటే నీట్గా ఉంటే మస్తు అనిపిస్తుంది. పని కాడ ఒక నమ్మని ఉంటాం, బయట ఒక నమ్మని ఉంటాం. వాళ్ళు మస్తు ఏడు కొడుకుది డిన్నర్ ఉన్నది, డిన్నర్ పోవాలి. ఎట్లయితుందో వ్లాగు. పూరి పూరి దోశ దోశ తింటా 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 షేట్ మస్తు చేస్తావు దోశ. మొత్తం వాతావరణం చేంజ్ అయింది. నిన్న చలి అవుతున్నది, చల్లలేలానే అన్ని ఇప్పుడు ఏర్పడుతున్నాయి. దోశ
సిగ్గులేదు.
అట్లా ఏమన్నది ఏమో
ఇస్తానా ఇస్తానా?
యూట్యూబ్లో కడ్డల మిషన్లా ఎంత పని దిక్కు అయితే పోవాలి. ఈరోజు శుక్రవారం పని అయితే ఉండదు ఉంటుంది అనుకుంటా. ఎక్కువ చేయాలనిపించదు. చూసే వాళ్ళు ఏమో నలుగురు ఒక రెండు వందల మంది చూస్తారు కదా, అందుకోసం తక్కువ చేయాలనిపిస్తుంది, తీస్తా. అయ్యా ఇంతే ఉంటుంది నా లైఫ్ అనేది. తిన్నావాలే
తినలే ఇంకా చాలు.
కత్తి బాగా చేసిన కొద్ది పెద్ద మనిషి పెద్ద మనిషి వంత తవ్వినాయి కుక్కలు. మొత్తం వానపడదా?
పెళ్ళికి పోరా?
పోవాలి డిన్నర్ అయిపోయి.
పెళ్ళి డిన్నర్ కాదు, పెళ్ళి ఈరోజు ఈరోజు పెళ్ళి.
అరే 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 మా దగ్గర ఒకటోసారి అయితే కదా అదే ధ్యాస వస్తుంది మాకు. సాయంత్రం పోవాలి.
అలిగఢ్.
అది బీదర్. మనం ఎన్ని మాటలు చెప్పినా ఏం చేసినా కానీ సరే, మనం ఎప్పుడైనా సరే కష్టపడాలి, గట్టిగా కష్టపడాలి, సక్సెస్ పొందాలి, అంతే కదా. నా వీడియోస్ వైరల్ అయితే మంచిగా ఉంటుందని మేము మస్తు అనుకుంటా. కావు, ఏ టైం ఎప్పుడు వైరల్ అవుతాయో ఎవరికి తెలియదు. వైరల్ అయ్యడం మొదలైందనుకో ఎవరి తరం కూడా ఆపడం ఎవరి తరం కూడా కాదు. అన్నం పప్పు ఇప్పుడు మళ్ళీ తింటున్నా నేను, అట్లా అవుతుంది. ఒక్కోసారి టిఫిన్ చేసినా కూడా ఆకలి అవుతుంది జల్దీనా.
చిరు చిరు చిరు.
అడిగొస్తున్నావా? అరే మొత్తం సిగ్గుపడుతున్నాడు
సాంగ్ సాంగ్
ఇట్లా చెప్పలేడు.
సాంగ్ నాన్న చేని చేనికి పోతున్నా.
సాంగ్ నాన్న అరే అల్లుడు అయ్యో దగ్గర పో, దగ్గర పోమ్మని అది భయపడుతున్నాడు. ఏమన్నా ఏమన్నా భయపడుతుండగా తింటుందా కాలే? శుక్రవారం మార్కెట్ మొత్తం మార్కెట్ అవుతున్నది. అందరు చూస్తా ఇప్పుడు స్టార్ట్ మార్కెట్. అల్లం ఉల్లిగడ్డలు ఏం పని ఏం లేదు, ఏం రేపు ఉంటాయని ఇప్పుడు ఇప్పుడు కష్టమే, సీజన్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా పదిహేను రోజులు అయితే మొత్తం చేన దిక్కుంటారు. ఏమిటికి ఏం తెలుసు నాకు తెలియదు నాకు. గీడ చూపెట్టు, గీడ గీడ దగ్గర ఉన్నాయా?
ఏమున్నాయి అంత టైం అయితేనేమో పన్నెండు అవుతున్నది, నిద్ర వచ్చినట్లు అవుతున్నది మొత్తం. అబ్బాయి ఎంత పని లేకపోతే ఇట్లా అయితే రోగం అవుతుంది. వారం సరిపోయేటన్ని కూరగాయలు తీసుకోవాలి. కారం పొడి ఉన్నది, మామిడికాయ తొక్కు పెట్టాలి ఈరోజు. గట్లే మళ్ళీ గట్లెనికి ఇచ్చినవి తాత దోశ. ఇక్కడైతే మన బండి ఎటు చూసినా సరే మార్కెట్ స్టార్ట్ అవుతున్నది. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నా యూట్యూబ్ చూసుకుంటా. మా అమ్మనేమో కూరగాయలు తీసుకోవడానికి పోయింది. చూడండి ఇక్కడ అంగుర వాళ్ళు ఉన్నాయి, అంగుర వాళ్ళు ఇప్పుడు అవుతున్నాయి. పని లేకపోతే తిరిగి తిరిగి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి అలసిపోతాం చూడు తెలియకుండా. మామిడి పండ్లు జ్యూస్, మామిడి పండ్లు అయితే తెచ్చిన బాగున్నాయి, ఎర్ర బాగున్నాయి అని తీసుకున్నా మూడు కాయలు. అదిగా లెక్క కనీసం మూడు రోజులు ఆయే, మూడు రోజులు అవుతున్నది శనికి రాక. జేసీబీ నడిచిన నుంచి అయితే ఒకరోజు వచ్చిన అంతే. ఇప్పుడు శనికి వచ్చేసి ఇట్లా చూసుకొని పని లేనందుకు ఇంకొక నెల అయితే కథం. ఇక్కడ మొత్తం ఇక పాచగా అలవాడుతుంది మొత్తం చేన్లు చేన్లు. ఇదిగో మన చేను, యాప చెట్టు ఉన్నది చూడు, ఈ యాప చెట్టు కనబడేది మన చేను. ఇదంతా మనది. ఆడికి దాకా చక్కగా వర్షం నీళ్ళు అయితే మంచి సన్న సన్న ఇల్లు వస్తాయి. ఇవన్నీ చేనులు మన కావు. ఈ బండి ఏమో ఇక్కడ తెచ్చిపెట్టినా, బండి అయితే తెచ్చిపెట్టినా మీరు చూసారు కదా. ఇప్పుడు వర్షాలు లేక పంటలు లేక ఏమంటలేరు. కానీ చేనోడు వచ్చిన అనుకో చెప్పు దెబ్బలే మనకు దెంగులు తినే మో మోకుంటది. ఇప్పుడైతే డిన్నర్ పోవాలి మా షేట్ కొడుకుది. గ్యాస్ ఇప్పుడైతే ఐదున్నర అవుతున్నది. మా షెడ్ వెనకకి వచ్చిన తేలున్నది. తేలు చూస్తే మీరు పరిశాన్ అవుతారు. తేలు తేలు చూడండి గాయస్, తేలు చూడండి గాయస్. చూసారు కదా దాని తేలును ఎట్లా చంపాలబ్బా నేను. దాన్ని కట్టేసుకున్నాను. ఇగో బొంగున్నది, వడ్డనది వస్తలేదు. ఇదేమో తేలింది అనుకున్నా నల్లగా ఉంటే దాన్ని ఏర్పడలేదు.
ఏం రా ఇప్పుడు తయారవుతావురా నువ్వు?
ఇంత పెద్ద తేలన్నా నాకు అరుస్తుండే ఇప్పడాక. కరెక్ట్ అన్నా? ఏం కానీ పిల్లని చెట్టు ఏ మంచిగా నీట్గా తాతాసుంటాడు నిమ్మని
ఈ గుర్తులు తీసే గుర్తులు ఇవన్నీ మా మన్మరాలు అవి ఒత్తుకుంటా ఇవి ఒత్తుకుంటా.
ఏమి సెట్టింగ్ అవునా? తీర్థం లేక పోయినా సరిపోదా అన్న?
చాయ్ గ్లాసులో పోయి తీర్థం లాగైతే.
చాయ్ గ్లాసులు లేవు కదా.
అరే ఏ చిన్న విషయం ఏమన్నా
వద్దన్నా? Thanks Thanks అన్న, thanks.
ఏంటి అందరూ అంటే ఉంటారు ఇంటికా.
ఇది ఒక పెగ్గు లైట్గా అనమాట.
అవి ఏమి పెడతామని ఊరికే నీ ఒక లొల్లి ఏడవైనా లొల్లి.
మరి రమ్మని కోరింది. జై కాంగ్రెస్.
మంచిగా వర్షం పడుతుందా? ముంగట ఉన్నది, ముంగట ఉన్నది.
ఇదంతా అయిపోయినాక అక్కడ పావురాలకు తీసుకో.
అందుకే పోయినా వాన మళ్ళీ మస్తుంది.